హలో హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. రోజు డేట్ వచ్చేసి జూన్ నాలుగు తారీఖు. క్లైమేట్ అయితే మంచిగా ఉంది రష్యాలో. ఆ, ఎండాకాలం అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ లాస్ట్ ఒక ఇరవై రోజుల నుంచి అయితే మొత్తం ఎండ కొడుతుంది. నిన్న మొన్న అయితే విపరీతంగా ఎండ ఉండే, ఈ రోజు ఎందుకో కానీ చల్లగా ఉంది మొత్తం వాతావరణం. ఎండ అయితే కనిపించి కనిపించినట్టు మబ్బు మబ్బు అయితే ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నరగా వస్తుంది. ఆ ఇదే ఎండ కొట్టినప్పుడు అయితే అంటే నిన్న మొన్నటి దాకా అయితే నైట్ మనకు తొమ్మిదిన్నర పది దాకా అయితే చీకటి అవ్వట్లే, ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే సూర్యుడు ఉంటున్నాడు. మళ్ళీ పొద్దున మూడు గంటలకే మొత్తం తెల్లవారి పోతున్నది. నాలుగు గంటల నుంచి అయితే మనకైతే సూర్యుడు కనిపిస్తున్నాడు. ప్రస్తుతానికి అయితే వాతావరణం అయితే ఇట్లుంది రష్యాలో. ఈ రోజు వీడియో వచ్చేసి ఎక్కువ మంది కామెంట్ పెట్టేది ఏంటంటే, అన్న నువ్వు ఏజెంట్ తరపున వెళ్ళినావు, ఏ ఆఫీస్ నుంచి వెళ్ళినావు, మాకు ఆఫీసు అడ్రస్ చెప్పు, ఏజెంట్ నెంబర్ చెప్పు అని చెప్తున్నారు. వాటి గురించి అయితే ఈ రోజు వీడియో ఉంటుంది. ఈ దాని గురించి చెప్పే ముందు కొంచెం ఎక్కువ మంది ఈ మధ్య అడుగు చాలా మంది ఇప్పుడు నేను రష్యా వచ్చినప్పటికించి రష్యా దేశం వీడియోలు చేసినప్పటికించి ఎక్కువ మంది కామెంట్ పెట్టేది అయితే ఏజెంట్ ఆఫీస్ కాకనే కొంతమంది డ్రైవింగ్ గురించి అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తున్నా, డ్రైవింగ్ గురించి చెప్పాలంటే నేను ఇప్పటి వరకు అయితే నాకు ఏ ట్రక్ కానీ ఏ కార్ కానీ ఏ క్యాబ్ కానీ తోలేటప్పుడు నాకు వేరే దేశస్తులు అయితే కనిపించలేదు. మొత్తం ఇక్కడి లోకల్ పీపులే ఉన్నారు. ఆ ఇక్కడ మళ్ళీ నేను ఏదైతే నేను ఇక్కడ దేశం వచ్చే ముందు కొన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినో ఆ ఆఫీస్లో ఇప్పటికి కూడా నేను వాళ్ళ వాట్సాప్ గ్రూప్ల నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఈ రష్యా దేశంకు ఎటువంటి డ్రైవింగ్ వీసాల గురించి అయితే నోటిఫికేషన్ రావట్లే. ఎందుకంటే వీళ్ళకు ఈ రష్యా దేశం ఏ మూలకి వెళ్ళినా కూడా వీళ్ళ భాషలనే బోర్డ్స్ ఉంటాయి, మళ్ళీ వీళ్ళ భాషనే మాట్లాడతారు, ఇంగ్లీష్ చాలా తక్కువ. కాబట్టి ఈ దేశంకు డ్రైవింగ్ అయితే కష్టం అనుకుంటున్నా. అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించి ఇవి జేసీబీ ఆపరేటర్లు, మొబైల్ క్రేన్ ఆపరేటర్లు అటువంటివి అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయని అయితే విన్నా, కానీ డ్రైవింగ్ మీద అయితే ఉన్నాయని అయితే ఇప్పటికైతే వినలేదు. ఆ డ్రైవింగ్ గురించి ఎదురు చూసే వాళ్ళకైతే నేను చెప్పదలుచుకున్నది ఇంతి, డ్రైవింగ్ అయితే ఈ దేశానికి అయితే కష్టం. ఇంకొకటి వచ్చేసి రైల్వే ప్రాజెక్ట్ గురించి అడుగుతున్నారు. రైల్వే ప్రాజెక్ట్ గురించి ఆల్రెడీ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, వచ్చి వాళ్ళు ఒక ఇరవై రోజుల పైన అవుతుంది, దాదాపు నెల అవుతుంది అనుకుంటున్నా. వాళ్ళకి ఇంకైతే డ్యూటీ అయితే ఏమి ఇవ్వలేదు. ప్రస్తుతానికి వాళ్ళకు క్లాసులు నడుస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏదైతే రష్యన్ లాంగ్వేజ్ కోర్సు టెస్ట్ ఉంటుందో ఎగ్జామ్, దాని గురించి ఒక నాలుగు గంటల క్లాస్ నడుస్తుందంట. నాలుగు క్లాస్ నాలుగు గంటలేమో రైల్వే ప్రాజెక్ట్లో పని ఏ విధంగా చేయాలనేది వాళ్ళకైతే ఆ విధంగా ట్రైనింగ్ అయితే ఇస్తున్నారని విన్నాను, అదే జరుగుతున్నది. సో ఈ రైల్వే ప్రాజెక్ట్ గురించి చెప్పండి అని అంటున్నారు. రైల్వే గురి ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే ఇప్పుడైతే ఎండాకాలం ఉంది కాబట్టి ఆగస్టు వరకు ఎండాకాలం ఉంటుందని అంటున్నారు. సో ఎండాకాలం అయితే ఇబ్బంది ఏమి ఉండదు, మనము హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ చలికాలం అంటే మాత్రం మొత్తం మైనస్ ఉంటుంది, ఐస్ కురుస్తూ ఉంటుంది. అప్పుడు ఎట్లా ఉంటుంది అయితే ఎట్లా ఉంటుంది అనేది అయితే మనం చెప్పలేము. సో రైల్వే ప్రాజెక్ట్ గురించి వచ్చే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇది. ఇంకొకటి వచ్చేసి కాస్మెటిక్ లాజిస్టిక్ కంపెనీ వాళ్ళు అందులో వచ్చే వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఈ కాస్మెటిక్ లాజిస్టిక్ ల తయారు ఎక్కువ వచ్చేసి ఇది మేకప్ ఐటమ్స్ ఇంకా చాక్లెట్లు అయితే తయారవుతున్నాయి. అందులో అందులో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ టూ మంత్స్ అయిపోయి త్రీ మంత్స్ అయితే రన్నింగ్ అవుతుంది. సాలరీ అయితే మంచిగానే వస్తుందని అంటున్నారు. అందులో వచ్చే వాళ్ళకైతే ఏమి ఇబ్బంది లేదు, ఆరామ్సే రావచ్చు. అంటే ఇంతకంటే ముందు లాస్ట్ మంత్ ఇంటర్వ్యూ అయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఆఫర్ లెటర్ వచ్చున్నాయి అనుకుంటా. అందరు కామెంట్స్ పెడుతున్నారు, వాట్సాప్ లో కూడా నన్ను అడుగుతున్నారు. సో ఏం ఇబ్బంది లేదు, ఆ కంపెనీలో అయితే ఈజీగా వచ్చేయచ్చు. సో ఇది ఇది ఏజెంట్ ఇలా గురించి చెప్పే ముందు ఇది ఒకటి చెప్దాం అనుకున్నా, ఎందుకంటే చాలా మంది కామెంట్ అడుగుతూ కామెంట్ లో అడుగుతున్నారు, వాట్సాప్ లో మెసేజ్ చేసి అడుగుతున్నారు. ఈ డ్రైవింగ్ గురించి కానీ, రైల్వే ప్రాజెక్ట్ గురించి కానీ, కాస్మెటిక్ ఇలా గురించి అయితే చెప్పేసిన. సో ఇప్పుడు ఏజెంట్ విషయానికి వస్తే, ముందు మేము ఈ దేశం రావడానికి ఎప్పుడైతే మేము వాళ్ళకు ఏజెంట్కు నేను పాస్పోర్ట్ ఇచ్చే ముందు ఆ ప్రతి జగిత్యాలు, Nirmal, నిజామాబాద్ ప్రతి ఆఫీస్లో వాళ్ళ వెళ్ళి ఇట్లా డోర్ ఓపెన్ చేయగానే ఏదో గోడకో లేకపోతే ఒక డోర్కో వాళ్ళ ఆఫీస్ది ఒకటి వాట్సాప్ గ్రూప్ అని క్యూఆర్ కోడ్ ఒకటైతే వాళ్ళు అతకబెట్టి ఉంటే దాన్ని మొబైల్ వాట్సాప్ ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్తోని స్కాన్ చేసుకొని ఆ గ్రూప్లో అయితే అట్లా నేను యాడ్ అయి ఉన్నా. దాదాపు చాలా ఆఫీసులలో యాడ్ అయ్యి అట్లనే ఉన్నా ఇప్పటికి కూడా వాళ్ళ నోటిఫికేషన్ నాకు వస్తూ ఉండేటి. నేను ఇప్పుడైతే ఏదైతే ఇప్పుడు ఈ కంపెనీల కంపెనీలతోని ఈ దేశం వచ్చిందో ఆ ఇది దాదాపు Nirmal, జగిత్యాలు, ఆ కోరుట్ల, ఆ నిజామాబాద్ ఇట్లా చాలా ఆఫీసుల నుంచి అయితే ఇప్పుడు నేను ఏదైతే ఈ పని మీద వచ్చిందో ఈ దేశము చాలా ఆఫీసుల నుంచి అయితే నోటిఫికేషన్ వచ్చిండే. అయితే నేను Nirmal కి వెళ్ళి అడిగిన, ఇట్లా ఒక ఆఫీస్లో పోయి అడిగిన, అన్న మరి ఈ నోటిఫికేషన్ వచ్చింది, దీనికి ఎంత కట్టాలి అమౌంట్ అంటే రెండు లక్షలు అయినాయి చెప్పిండ్రు. సరే రెండు లక్షలు చెప్పారు కదా అని డైరెక్ట్ ఈ ఆఫీస్ నుంచి వెళ్తే మళ్ళీ అక్కడ దేశానికి వెళ్ళినాక ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చేమో అని మాకు తెలిసిన ఒక ఏజెంట్ ఆఫీస్ నుంచి ఆఫీస్ త్రూనే మందిని ఇతర దేశాలకు అయితే పంపిస్తూ ఉండేది. ఆ ఏజెంట్ దగ్గరికి వెళ్ళి, అన్న ఇట్లా మరి నోటిఫికేషన్ వచ్చింది, మేము వెళ్తా అనుకుంటున్నామని, నాతో పాటు ఒక ప్రశాంత్ అని పిల్లడు ఉన్నాడు, ఢిల్లీ వీడియోలో కూడా ఉన్నాడు, మీరు చూడొచ్చు. అతను మా ఊరే. ఆ పిల్లడు నేను ఇద్దరం కలిసి ఆ మాకు నమ్మకం ఉన్న ఏజెంట్కి అయితే పాస్పోర్ట్ ఇవ్వడం జరిగింది, అన్న మేము వెళ్తామని. సరే అని ఆ ఏజెంట్కి ఇచ్చినాక మాకు ఒక వారం రోజులకైతే ఆఫర్ లెటర్ వచ్చింది. ఆ ఆఫర్ లెటర్ వచ్చినాక మమ్మల్ని మెడికల్ చేయించుకోండి అని చెప్పిండు. మెడికల్ చేయించుకోండి అని చెప్పే ముందు మేము అడిగినాము, అన్న మరి ఇప్పుడు మెడికల్ చేయించుకుంటున్నాము, మరి అమౌంట్ ఎంత కట్టాలి ఈ వీసాకు అని అంటే ఆ రెండు లక్షల నలభై వేలు అని చెప్పిండు మాకు అప్పుడు ఆ ఏజెంట్. అయితే మేము అడిగినాము, అన్న మరి మేము ఆల్రెడీ Nirmal కి ఒక ఆఫీస్కి వెళ్ళి అడిగితే రెండు లక్షలు అని చెప్పి నువ్వు రెండు నలభై అని చెప్తున్నావు ఏంది అని అంటే, అతను ఏమంటున్నా అంటే ఆఫీస్ నుంచి వెళ్తే మీకు రిజల్ట్ రావట్లే, లేట్ అవుతున్నది, నేను వేరే ఆఫీస్కి ఇచ్చినా నా మీద ఇంకో ఏజెంట్ ఉన్నాడు అని అన్నాడు. సో ఇదే జరిగింది. మేము ఒక ఏజెంట్కి ఇస్తే ఆ ఏజెంట్ ఇంకో ఏజెంట్కి ఇచ్చిండు, ఆ ఏజెంట్ జగిత్యాల తీసుకుపోయి ఇచ్చిండు. మేము అడిగింది Nirmal, Nirmal త్రూ వచ్చిన వాళ్ళకైతే లక్ష ఎనభై వేలకు కట్టి మా కంపెనీలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏజెంట్ ఏం చేసిండంటే ఇంకో ఏజెంట్కి ఇచ్చిండు, ఆ ఏజెంట్ తీసుకుపోయి జగిత్యాల తీసుకుపోయి ఇచ్చిండు. జగిత్యాల నుంచి అయితే నేను వచ్చిన, ఆ మొత్తానికైతే మా ఏజెంట్ తోని రెండు నలభై చెప్తే రెండు ముప్పైకి కుదిరించుకుని అయితే ఈ దేశంకి అయితే మేము రావడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈ Nirmal ఆఫీస్ లో నేను అడిగినప్పుడు రెండు లక్షలు అని చెప్పిండ్రు. ఆ అదే ఆఫీస్ నుంచి వన్ పాయింట్ ఎయిటీ అంటే ఒక లక్ష ఎనభై వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అదే Nirmal నుంచి వేరే ఆఫీస్ నుంచి మూడు లక్షలు రెండు లక్షల డెబ్బై వేలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే ఒక్కో ఆఫీస్ నుంచి ఒక్కో ఒక్కో విధంగా డబ్బులు తీసుకున్న వాళ్ళు, ఒక్కో ఏజెంట్ ఒక్కో తీరుగా మోసం చేసి అయితే డబ్బులు ఇట్లా విపరీతంగా తీసుకొని అయితే ఈ దేశం పంపించిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణ నుంచే ఎక్కువ మంది ఎక్కువ డబ్బులు కట్టి అయితే వస్తున్నారు. ఈ ఏజెంట్లు కూడా మన దగ్గర నుంచి చాలా డబ్బులు తీసుకుంటున్నారు. ఏజెంట్కి ఇచ్చిన రెండు లక్షల ముప్పై వేలు అయితే ఆ ఈ ఏదైతే ఈ జగిత్యాల ఆఫీస్ కు రెండు మూడు సార్లు అయితే పిలిచిర్రు. ఒకసారి డిజిటల్ ఫోటోలు ఇవ్వడానికి అని, ఒకసారి ఆఫర్ లెటర్ మీద సంతకాలని, ఒకసారి చిన్న వీడియో క్లిప్ అని, అగ్రిమెంట్ పేపర్ల సంతకాలని, మళ్ళీ మెడికల్ కోసం కరీంనగర్ పోవుడు ఆ ఖర్చు మనదే, ఇంకా వచ్చేసి మంచిర్యాల నుంచి ట్రైన్ కు ఢిల్లీకి వెళ్ళుడు ఆ ఖర్చు మనదే, ఢిల్లీలో ఉన్న ఖర్చు మనదే, మళ్ళీ ఈ రష్యా దేశం వచ్చినాక ఖర్చుల కోసం అని ఒక పదహైదు వేలు ఎంబటి తెచ్చుకుండు ఆ పైసలు అవి ఇవి అని అంటే అన్ని కలుపుకొని నాకు కూడా దాదాపు ఒక పదివేలు అటు ఇటు కానీ మూడు లక్షల ఖర్చు అయితే ఈ రష్యా దేశం రావడానికి అయితే నాకు ఖర్చు అయింది. సో రీసెంట్గా నేను ఎగ్జామ్ రాసడానికి ఎగ్జామ్ రాసడానికి పోయినప్పుడు అక్కడ ఏంటంటే ఢిల్లీ నార్త్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు మాకు అక్కడ వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసడానికి వచ్చారు, బీహార్ యూపీ వాళ్ళు. వాళ్ళు అయితే జస్ట్ వన్ లాక్ కట్టి వస్తున్నారు. వాళ్ళని మేము అడిగినాం కూడా ఎంత డబ్బులు కట్టి వచ్చినామని. వాళ్ళు మమ్మల్ని అడిగారు, మేము వాళ్ళని అడిగినాము. ఎందుకంటే ఇండియన్స్ కదా మాట్లాడుకున్నాం అంటే వాళ్ళైతే జస్ట్ లక్ష రూపాయలు కట్టే వస్తున్నారు. స్టిల్ ఇప్పుడు మా కంపెనీలో కూడా ఒక ముగ్గురు కర్ణాటక బంగాళీ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక బంగాళీ వాళ్ళు ఉన్నారు. ముగ్గురు వచ్చిండ్రు, అంటే మేము వచ్చినప్పుడే వచ్చారు. వాళ్ళు కూడా జస్ట్ వన్ లాకే కట్టి వచ్చినారు. మేము మాత్రమే మా నేనున్న కంపెనీలో వన్ ఎయిటీ నుంచి మూడు లక్షలు కట్టిన వాళ్ళ వరకు ఉన్నది వంద మందిలో. ఇందులో నుంచి ముప్పై మంది వరకు రిటర్న్ వెళ్ళారు. అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎందుకంటే ముందు చెప్పిన ప్రశాంత్ అన్న పిల్లాడు, అతనికి వచ్చినప్పటికించి హెల్త్ సరిగ్గా లేదు, చేసే పని కూడా చాలా ఆడు ఉండడం వల్ల పిల్లడు అతను కూడా రీసెంట్ గా ఇంటికి కూడా వెళ్ళింది, వన్ మంత్ అవుతున్నది. ఈ ఎప్పుడైతే ఈ నలభై ఏడు వేల రూపాయలు మేము అగ్రిమెంట్ చేసుకొని ఇక్కడికి వచ్చినామో, ఈ కంపెనీలు వచ్చినాక జరిగింది ఏమైందంటే మేము నలభై ఏడు వేల రూపాయలు అగ్రిమెంట్ చేసుకొని వచ్చినాక ఇక్కడ ఈ దేశం వచ్చినాక నేనున్న కంపెనీలో మాకు ముప్పై ఐదు వేల తోటి మాత్రమే అగ్రిమెంట్ అయింది. మేము ఇక్కడ కంపెనీ వాళ్ళని అడిగినాము, అదేంటి మాకు ఇండియాలో నలభై ఏడు వేలకు ఆఫర్ లెటర్ వచ్చింది, నలభై ఏడు వేలకు మేము అగ్రిమెంట్ మీద సైన్ కూడా చేసి వచ్చినాము, ఇక్కడ నేను ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఏంటి అంటే మీ ఏజెంట్లు మీ ఆఫీస్ మీకు ఏం చెప్పారో తెలియదు, మా కంపెనీ నుంచి ఇచ్చే జీతం మాత్రం ఇది ముప్పై ఐదు వేలు మాత్రమే అని వాళ్ళైతే సంతకాలు చేసుకున్నారు. ఇక్కడ జరిగింది ఏంటంటే వచ్చినాక ఒక యాభై పేపర్ల మీద యాభై సంతకాలు పెట్టినా మాకు ఏది అగ్రిమెంట్ పేపర్ కూడా మాకు అర్థం కాలే. మేము వచ్చినాక ఒక్క టూ మంత్స్ సాలరీ లేపినాక మాకు అర్థమైంది ఎందుకు ఇంత తక్కువ జీతం వస్తుంది అని. మేము డిసెంబర్లో వచ్చినాం, జనవరిలో జీతం వచ్చింది తక్కువ వచ్చింది, ఫిబ్రవరిలో కూడా తక్కువ వచ్చింది అని డౌట్ వచ్చి అడిగేసరికి మీకు ముప్పై ఐదు వేలు అని అప్పుడు మాకు తెలిసింది. వచ్చినాక వన్ అండ్ హాఫ్ మంత్ తెలిసింది మాకు ఈ ముప్పై ఐదు వేల రూపాయలు అని. అప్పుడు మేము ఇండియాలో ఉన్న ఏజెంట్లకు ఫోన్ చేసి అడిగినాం, ఇట్లా మాకు ముప్పై ఐదు వేల రూపాయలు అంటున్నారు. ఈ ముప్పై ఐదు వేల రూపాయలలో ఇంకా ఏంటంటే సిక్స్ మంత్ వరకు సిక్స్ థర్టీ పర్సెంట్ అయితే మాకు ఇక్కడ సర్వీస్ ట్యాక్స్ అది జిఎస్టీ ఏందో తెలియదు కానీ థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్ అవుతుందంట సిక్స్ మంత్ వరకు. ఇప్పుడు మేము వచ్చి ఆరు నెలలు అవుతుంది, స్టిల్ ఈ జూన్ నెల కూడా మాకు థర్టీ పర్సెంట్ కట్ అవుతుంది. థర్టీ త్రీ జీరో ముప్పై శాతము ఆరు నెలల వరకు ఈ రష్యాకు ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళకు ముప్పై శాతము అయితే కట్ అవుతుంది, సాలరీ రకించి అయితే అని చెప్పిండ్రు. కట్ అవుతుంది కూడా. ఇప్పుడు మాకు ఏదైతే అక్కడ నలభై ఏడు వేలు ఇండియాలో చెప్పారు, ఇక్కడికి వచ్చినాక ముప్పై ఐదు వేలకు అగ్రిమెంట్ అయింది. ముప్పై ఐదు వేలకి ఇంకా థర్టీ పర్సెంట్ కట్ అయితే మాకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే ప్రస్తుతానికి మాకు సాలరీ వస్తుంది. సో ఇది సిక్స్ మంత్ అయిన తర్వాత మళ్ళీ థర్టీన్ పదమూడు శాతం ఇది లైఫ్ టైం. రష్యాలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా థర్టీన్ పర్సెంట్ అయితే ఇక్కడ అంటే రష్యా లోకల్ పీపుల్ కూడా అది పదమూడు శాతం అనేది కట్ అవుతుందంట. అది ఎవరికైనా కూడా కట్ అవుతుంది అనేది చెప్తున్నారు. ఈ థర్టీ పర్సెంట్ ముప్పై శాతం అనేది మాత్రం ఆరు నెలల వరకు ఈ ఇండియా వాళ్ళకు కట్ అవుతుంది అనేది మా కంపెనీలో చెప్పిన విషయము. ఇదే విషయము మేము ఏజెంట్లకు చెప్పినాము, ఇట్లా సిక్స్ మంత్ వరకు థర్టీ పర్సెంట్ కట్ చేస్తారట. మళ్ళీ అక్కడనేమో నలభై ఏడు వేలు చెప్పిండ్రు, ఇక్కడికి వచ్చినాక ముప్పై ఐదు వేలకు అయింది. ఇదేంటంటే మీరు ఓవర్ టైం చేసుకోండి, ఓవర్ టైం చేసుకుంటే అదనంగా వస్తుంది అనేది ఏజెంట్ల మాట అయితే చెప్పినారు. సో ఇది ఒక మోసం నాకు అయింది. ఎందుకంటే నలభై ఏడు వేల నుంచి ముప్పై ఐదు వేలు అయింది, ముప్పై ఐదు వేలకించి ఇరవై నాలుగు వేల ఐదు వందలకు అయింది. సో ఇట్లా నాకు మోసం అయింది అని అయితే ఏజెంట్ నెంబర్ ఇవ్వలే. ఏజెంట్ అంటేనే మోసం అబ్బా, పచ్చి మోసం. అందుకోసమని ఏజెంట్ నెంబర్ అయితే ఇవ్వలే. మీరు అనుకుంటుంటారు వీడు దేశం వెళ్ళిండు, రష్యాకు పోయిండు, సంపాదిస్తున్నాడు, ఏజెంట్ నంబర్లు ఆఫీస్ నంబర్ ఏమంటే ఇస్తలేరు అని అనుకుంటారేమో. జరిగిన విషయం ఇది. ఇందులో ఇంకొకటి ఏంటంటే అగ్రికల్చర్ వీసా మీద వచ్చిన వాళ్ళు కూడా దాదాపు వంద మంది రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళకు అక్కడ ఇండియాలో చెప్పిన సాలరీ ఒక విధంగా ఉండే, ఇక్కడికి వచ్చినాక వర్క్ కానీ సాలరీ కానీ డిఫరెంట్గా ఉండే, వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది. మా కంపెనీలో కూడా వంద మంది వస్తే వంద మందిలో ఒక ముగ్గురు మెడికల్ ఫెయిల్ అయ్యి ఇంటికి వెళ్ళిండ్రు. అది నేను మెడికల్ వీడియో చేసినప్పుడు కూడా చెప్పిన, మెడికల్ అన్ఫిట్ ఈ విధంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారని. ఈ ఇక్కడ ఉన్న వర్క్ నచ్చక ప్లస్ జీతం తక్కువ వస్తుందని కూడా మా కంపెనీలో కూడా దాదాపు ముప్పై మంది వరకు ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకోసమని ఏజెంట్ నంబర్ కానీ ఆఫీస్ నంబర్ కానీ నేను ఇవ్వలేకపోయినా. సో అందుకోసమని ఇన్ని రోజులు ఎవరికి దీని గురించి నేను ఏ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలే, ఎవరికి కూడా నంబర్లు ఇవ్వలే. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు రండి రష్యాకు, రావద్దని కాదు చెప్పడము, మళ్ళీ ఈ దేశాన్ని బ్లేమ్ చేయడం అని కాదు. వీళ్ళు కరెక్టే ఉన్నారు, వీళ్ళ రూల్స్ కానీ ఇవన్నీ కరెక్టే ఉన్నాయి. మన వాళ్ళు అక్కడ మనకు చెప్పేది ఒకటి చెప్పి ఇక్కడ దోలేస్తున్నారు, ఇక్కడికి వచ్చినాక మనకి ఇంకో విధంగా ఉంది కంప్లీట్గా. సో ఇంకొకటి ఏంటంటే పని కూడా చాలా హార్డ్ ఉంటుంది. మన గల్ఫ్ కంట్రీల మాదిరి అయితే అంత ఈజీగా ఉండదు. పని మాత్రము చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. మన మిషన్లతో పోటీపడి చేయాల్సినంతగా రేంజ్లో ఉంటుంది పని మాత్రము. మనం ఏదో ఈరోజు డ్యూటీకి వచ్చి అట్లా తిరుగుదాం అనేది ఉండదు. ఖచ్చితంగా ఐదు నిమిషాలు ఇంకా మనకు రెస్ట్ టైంకు ఐదు నిమిషాలు ఉందన్నా కూడా పని చేయాల్సిందే, ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పడం ఏంటంటే, మీరు మీకు నమ్మకం ఉన్న ఏజెంట్ కానీ మీకు నమ్మకం ఉన్న ట్రావెల్స్ కానీ వాళ్ళ త్రూ మంచి అగ్రిమెంట్లు మంచిగా రాసుకొని రండి. సాలరీలు గురించి చెప్పాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కన్స్ట్రక్షన్కి ఏ విధంగా ఉన్నాయి, రైల్వే ప్రాజెక్ట్ కానీ ఇప్పుడు కాస్మెటిక్ కానీ సాలరీలు కానీ డ్యూటీలు కానీ ఏ విధంగా ఉన్నాయని నెక్స్ట్ అయితే వీడియోలు చేస్తాను. సో అందరూ చాలా మంది ఇంకొకటి ఏంటంటే వీడియో లేట్ అవుతున్నాయి అన్న అని అడుగుతున్నారు. వీడియో లేట్ అవ్వడానికి కారణము కంపెనీలో ప్రజెంట్ అయితే ఓవర్ టైం మాకు కంటిన్యూ ఉంటున్నది. సో అందుకోసమని వీడియో లేట్ అవుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మాకు డే బై డే అంటే రోజు డే డ్యూటీ ఉండదు, రోజు నైట్ డ్యూటీ ఉండదు. ఈరోజు నైట్ చేస్తే రేపు డేలో చేయాలి, రేపు డేలో చేస్తే తర్వాత నైట్ చేయాలి. ఈ విధంగా డ్యూటీలు ఉంటాయి. కొంచెం నిద్ర కూడా సెట్ అవ్వట్లే, అందుకోసమని వీడియో లేట్ అవుతున్నాయి. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా, ఏజెంట్ నంబర్ నేను ఇవ్వలేకపోవడానికి. సో ఏంది బ్రో మీరు ఇప్పుడు సిక్స్ మంత్ వరకు ఇరవై నాలుగు వేల ఐదు వందల జీతం ఎలా చెప్తున్నారంటే, ఏంటంటే వీళ్ళు బోనస్లని ఇంక్రిమెంట్లని ఏదో ఇంకా కలిపి ఇంకా ఇంకా దానికి ఒక పదిహేను వేలు నుంచి ఇరవై వేలు అంటే దాదాపు పర్ మంత్ నలభై వేలు నుంచి నలభై రెండు వేలకు అయితే లిఫ్ట్ చేయొచ్చు. ఇందులో ఓవర్ టైం చేసుకున్న వాళ్ళకు కొంచెం అదనంగా వచ్చే అవకాశం ఉంది. సో దానికి తగ్గట్టు మనకు ఖర్చులు కూడా ఉంటాయి. నేను ఇదివరకే నేను వీడియోలు చేసి పెట్టాను, కూరగాయల రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది, ఆ వీడియో చూడండి. మెడికల్ గురించి కూడా వీడియో చేశాను, చూడండి. తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వీడియోలు చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.